సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నిజమైన కైవల్యమేది? మూడు మూడు రెండు వేల నాలుగవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నరసరావుపేట నుండి విజయవాడ రావాలి అనుకోండి. ముందు నరసరావుపేట నుండి గుంటూరు రావాలి కదా. ఇదే ఆధ్యాత్మిక సాధనలో మోక్షము చేరుట. అనగా ఇక్కడ ఈ సాధనలో భజనలు, వ్రతాలు, జపాలు మాత్రమే ఉంటాయి. వీటి ఫలము ఐహికములను మాత్రము పొందటమే, అనగా శాంతిని పొందడము. ఇదే ఆత్మశాంతి అని చెప్పబడినది. ఇక్కడ భగవంతుడు సాధకునికి ఇచ్చే ప్రత్యేక ఫలము ఏమీ ఉండదు. నీ స్వార్థము తీర్చుటకు స్వామి నీ పుణ్య ఫలాలనే నీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గొప్పది అయిన చైతన్యమును గొప్పది బ్రహ్మ అంటారు కదా, చేరటమే ఆత్మశాంతి. ఇక్కడతో ప్రయాణము ఆగలేదు కదా, గుంటూరు నుండి విజయవాడ వెళ్ళాలి కదా. ఇదే ఆధ్యాత్మికములో కైవల్యాన్ని చేరడము. అంటే మాయాసహితుడైన బ్రహ్మాన్ని అంటే ఈశ్వరుని చేరటమే కైవల్యము. ఆత్మశాంతి పరమాత్మ శాంతి కాదు. మరి పరమాత్మ శాంతికి మార్గమేమి అనగా త్యాగమే అని సమాధానము. అనగా త్యాగేనైకే అమృతత్వ మానసు ధనేన త్యాగేనైకే ధనమూల మిదం జగత్ అని వేదము చెప్పినది. ఈ దారి కష్టమైనది. ఇక్కడ త్యాగమే ప్రధానము. ఇదే ముళ్ళబాట. ఈ త్యాగ మార్గములో మూడు సాధనలు ఉన్నాయి. అహంకారము పోగొట్టుకొనుట, అసూయను పోగొట్టుకొనుట. స్వామి ఒక భక్తుని ఎక్కువగా ప్రేమించినప్పుడు స్వామి మీద అసూయ పడరాదు. అలా అని ఆ భక్తునిపై ఈర్ష్యపడరాదు. ఆ భక్తుడు ఆ ప్రేమను సాధించుకొనుటకు ఏమి చేశాడో పరిశీలించి తాను కూడా ఆచరించాలి.
మనస వాచ కర్మణ ఒకే విధముగా ఉండుట. ఏది సంకల్పిస్తున్నావో అదే ఉచ్చరించు, అదే కర్మలో కూడా చేయుము. దీనినే మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనః అని అన్నారు. విజయవాడ దగ్గర కల కృష్ణా కెనాల్ చేరటం అంటే లక్ష్యముతో సామీప్యమే, కానీ అక్కడతో ఆగరాదు. లక్ష్యమైన విజయవాడ చేరాలి అంటే అదే పరమాత్మతో సాయుధ్యం వంటిది. అంటే కైవల్యము చెందాలి. కైవల్యం అంటే పరమాత్మలో దూరటం కాదు, లేక ఐక్యమైపోవడం కాదు. ఇక్కడ మన లోకంలో స్వామి యోగ్యుడైన భక్తుని ద్వారా అష్టసిద్ధులు ప్రదర్శిస్తారు. అట్టి భక్తుడు ఇతర భక్తులకు మార్గదర్శకుడవుతాడు. ఇక్కడ ప్రపంచమంతా తన కుటుంబం అవుతుంది. ఇక్కడ స్వామి మాటే తన మాటగా అవుతుంది. ఇదే చరమ కైవల్య ఫలము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.